నమస్తే, నేను journalist Srinivas. Welcome to Bharat News. రాష్ట్రంలో ఆక్వా రైతులు, ఆక్వా ఎగుమతిదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అమెరికా ఒక్కసారిగా సుంకాలను పెంచడంతో దాని ప్రభావం గోదావరి జిల్లాలోని ఎక్స్పోర్టర్లపై పడుతుంది. పూర్తిగా కూడా విదేశీ మారక ద్రవ్యంలో కూడా గతంలో తీసుకున్న నిర్ణయాలు పూర్తిగా విప్లవాత్మకంగా మారి గతంలో 20% ఇచ్చే విదేశీ మారక ద్రవ్య రాయితీలు ప్రస్తుతం 6% ఉన్నాయి. దీని ఆర్కేఆర్ సీ ఫుడ్స్ ఎండి కామరాజు మనతో ఉన్నారు. కామరాజుని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే కామరాజు గారు. అసలు ఇప్పుడు ట్రంప్ విధించిన 50% ఏదైతే పెరుగుదల ఉందో ఇది మన రైతాంగంపై కానీ మన సీ ఫుడ్ ఎక్స్పోర్టర్స్ పై కానీ ఏ విధంగా పడుతుంది?
ఖచ్చితంగా పడుతుంది. రైతు బాధపడతారు. ఒకవైపు ఎక్స్పోర్టర్స్ ప్రాబ్లమ్స్ వస్తుంది, అమెరికన్స్కి ప్రాబ్లమ్స్ వస్తుంది, ఇండియా రైతులు కూడా ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇది పిచ్చివాడి చేత రాయి. ఇది ఎంతకాలం జరుగుతుందంటే అమెరికాలో అతి త్వరలో పెద్ద రెవల్యూషన్ జరుగుతుంది. ఎందుకంటే ప్రతి 50% డంపింగ్ డ్యూటీ పెడితే 50% అది ప్రోడక్ట్ మీద పడుతుంది, ప్రోడక్ట్ రేటు పెరుగుతాయి. ఇక్కడే అదే, ఇక్కడే పరిస్థితి అదే. మనం ఎక్కడి నుంచి చేయగలుగుతాం? అమెరికాకి చేయడానికి లేదు. అమెరికా వచ్చి అక్కడ డౌన్ ఫాల్లో వెళ్తుంది. అమెరికా డౌన్, మనకు రిస్క్లు ఉన్నాయి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఇది సపోర్ట్ చేయాల్సిన రైట్ టైం. ఈ టైంలో
అంటే ఏ విధంగా సపోర్ట్ చేయాలి?
అంటే దీనికి ముందు బ్లాక్ టైగర్ పీరియడ్లో డిఈపిపి అని చెప్పేసి ఒక ఎక్స్పోర్ట్ క్రెడిట్ చేసాం. అమెరికన్ డాలర్స్ ఇండియాకి రప్పిస్తే వాళ్ళకి 20% ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చేది, సెంట్రల్ గవర్నమెంట్. అది ఇప్పుడు పూర్తిగా తీసేసి 6% సంథింగ్ తీసుకొచ్చారు. అది మళ్ళీ 20% వెళ్తే దీన్ని కొంచెం మేనేజ్ చేయొచ్చు. దీనివల్ల ఇది రేటు రైతు ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ మీద పడుతుంది, ఎంతకంటే పెంచుకోవటానికి అవకాశం ఉంది సార్.
మనం ఇప్పుడు ఈ 50% ఏదైతే ఈ సుంకాల విధింపు ఉందో దాని నుంచి తప్పించుకోవాలంటే మనం ఏదన్నా అంటే ప్రపంచంలో మరి ఏ ఇతర దేశాల కన్నా మనం ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఆ అవకాశాలు ఏంటి?
ఇప్పుడు మనతో పాటు 50% పాపులేషన్ ఉన్న కెనడా అని బ్రిక్స్ అంటారు కదా, ఈ దేశం మీద ఇప్పుడు ఎక్కువ మన చేయాలి. ఇండియా మార్కెట్ని మనం డెవలప్ చేయాలి సార్. ఇండియా మార్కెట్లో కూడా కన్సంప్షన్ చాలా తక్కువ ఉన్నాయి. ఓన్లీ కొన్ని కొన్ని దేశ రాష్ట్రాల్లో మాత్రమే కన్సంప్షన్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో లేదు. ఫుల్ అండ్ ఫుల్ వెజిటేరియన్ ఇది ఉంది. ఇది ఇండియా మార్కెట్ను హెవీగా చేయాలి. అది ఒకవైపు. ఎందుకంటే ఈ బిజినెస్ అయితే సీ ఫుడ్ రైతులు వేరే మార్గమే లేదు. ఎందుకంటే ఈ చెరువు ఆల్రెడీ అగ్రికల్చర్ సెట్ అవ్వదు. ఎందుకంటే సాల్ట్ అయిపోయింది. చచ్చినట్టు ఇదే చేయాలి, లేదా వేరే ప్రోడక్ట్ చేయాలి. ఇక పంపను అని చెప్పేసి ఒక సీ ఫిష్ని కల్చర్ చేయడం మొదలెడుతున్నాం. ఈ మధ్యలో ట్రయల్ అండ్ ఎర్రర్లు జరుగుతున్నాయి. అదే సందు అంటారు కదా, ఆ సందు అని మేము ఇప్పుడు ఆర్టిఫిషియల్గా కల్చర్ చేయడానికి కొన్ని R&Dలో ఉన్నాం, ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం.
సందువ, అవునండి.
అది డెవలప్ చేసుకోవచ్చు.
ఇంకా సార్
ఇంకా రైతులకు సంబంధించి ఈ మనం రైతులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి రాయితీ అంటే ప్రధానంగా ఎక్స్పోర్టర్స్ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎక్స్పోర్టర్స్ బయటపడడానికి ఈ రాయితీలతో పాటు ఇంకేమైనా చేయాలంటారా?
ఏం లేదు సార్, కరెంటు బిల్లు ఇప్పుడు సబ్సిడీ, కరెంట్ బిల్లు సబ్సిడీ ఇవ్వచ్చు. మనకి డ్యూటీ జిఎస్టీ లేదు కాబట్టి అది పెద్ద ఇబ్బంది లేదు. కరెంటు బిల్లు, ఈ ఫీడ్ ఖర్చు ఎంతకైనా తగ్గిస్తే ఆ ఫీడ్ వాళ్ళకి ఎంత చేయాలి, ఫీడ్ వాళ్ళు కరెంట్ బిల్లు తగ్గిస్తే ఆటోమేటిక్గా ఫీడ్ మీద రేటు తగ్గుతుంది. అది ఒకటి. సో ఫార్మా కంపెనీస్ ఉంది, కొన్ని కొన్ని కెమికల్స్కి జిఎస్టీ ఉంది, అది తీసేస్తే బెస్ట్. అది జీరో చేసేస్తే ఇంకా మంచిది, మన ఇండస్ట్రీ బాగుంటుంది.
ఈ ఏదైతే ప్రధానంగా ఎక్స్పోర్టర్స్ సంబంధించి అంటే యుఏఈ దేశాలకి, యుఏఈ దేశాలతో పాటు ఇతరత్ర దేశాలకి ఎగుమతి చేయడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున అనుమతులు ఇస్తుంది. అంటే ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు వెసులుబాటుని ఎక్కువ చేసింది. అది మీ ఎక్స్పోర్టర్స్కి ఏమైనా ఉపయోగపడుతుంది?
దగ్గర ఉపయోగపడుతుంది సార్. యాక్చువల్గా కొన్ని కంట్రీస్ ఉన్నాయి, యూరోపియన్ యూనియన్స్ ఉంది, అది రెస్ట్రిక్షన్స్ కొంచెం ఎక్కువ, వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అంటే కన్సంప్షన్ ఉన్నాయి. రష్యాకి ఇప్పుడు నెక్స్ట్ మేము ప్లాన్ చేస్తే రష్యావే మేము మెయిన్ టార్గెట్ చేస్తున్నాం. రష్యా వాళ్ళు కూడా అమెరికాకి ఏదైనా పంపిస్తున్నారు, రష్యా పంపించమంటుంది. ఆల్మోస్ట్ ఆపేసాం, ఫర్దర్ ఆర్డర్ కూడా తీసుకోవట్లేదు మేము. ఇంకా రష్యా ఉంది, రష్యా కాకుండా అరబ్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ ఇటువంటి న్యూసెన్స్ అని లేవు. సో అంటే ఇమీడియట్గా జరుగుతుంది. దీనికి మార్కెట్ పట్టుకున్నానికి చాలా టైం తీసుకుంటుంది. ఎందుకంటే మన లార్జ్ ప్రొడ్యూసర్, మన వాల్యూమ్ వచ్చి వరల్డ్ లెవెల్లో మన ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, చైనా సెకండ్ ప్లేస్లో ఉంది అనుకుంది. సో ఇంత వాల్యూమ్ ఎక్కడ ఎలా డైవర్ట్ చేయండి ఓవర్ నైట్లో
చైనా మార్కెట్ మన దగ్గర ఎందుకు పోయిందండి? ఇది గతంలో చైనా మార్కెట్ కూడా, చైనా కూడా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం కదా, ఎందుకు పోయింది చైనా మార్కెట్?
చేస్తున్నాం కదా. చైనా చేసేవాళ్ళు చేస్తున్నారు, చైనా మార్కెట్ ఏం పోలే, చైనా మార్కెట్ అది ఈకో ఫ్రెండ్లీ పోతుంది, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఈక్వేటర్ దేశాల్లో పండుతున్న ఏదైతే ఆ రొయ్య ఉందో అదేమన్నా మనకు ప్రత్యామ్నాయం అంటారా?
లేదండి, అది చాలా చిన్న కంట్రీ, చాలా చిన్న కంట్రీ. వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి కలిపితే ఎంత ఉంటుంది అంతే ఉంటుంది. అది ఆ న్యూస్ నాకు కరెక్ట్గా అనిపించట్లేదు, అది ఎంతవరకు అది అంత అంత పండిస్తానికి కూడా వాళ్ళ దగ్గర ఆయిల్ కంపెనీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. దానిలో ఏమో అది నాకు తెలియదు సార్, దాని గురించి పెద్దగా ఐడియా లేదు. అది అది మాత్రం పచ్చి అబద్ధం.
ఇప్పుడు అందరూ కూడా అంటే ఏదైతే ఈ సుంకాల పెరుగుదల ఉందో దీని ప్రభావం పట్ల చాలా మంది భయాందోళన వ్యక్తం చేస్తారు.
అవునవును
అంటే మనకు ప్రత్యామ్నాయం లేదు, బతుకు తెరువు ఇదే అంటారు. అంటే మన దేశంలో చూసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రంలో మన జిల్లాల్లో ఇదే ప్రధాన పంట అయిపోయే పరిస్థితి కనబడుతుంది.
అవును
ఈ నేపథ్యంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా లక్షలాది కుటుంబాలు దీని మీద ఆధారపడుతుంది.
అవునవును.
మీరందరికీ ఎలా ఉపశమనం కల్పించారు?
లేదు సార్, ఇది పక్కా టెంపరరీ. ఈ ఇష్యూ కొన్ని నెలల్లో పోతుంది, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అతి త్వరలో రివల్యూషన్ జరుగుతుంది. ఎందుకంటే సిటిజన్స్ ఓటేసిన సిటిజన్ ఊరుకుంటారా? వాళ్ళు కంపల్సరీ రోడ్ ఎక్కుతారు. అమెరికన్స్ చూస్తారు చూస్తారు. ఒక 5 నెలలు అయింది అనుకోండి, అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువైపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఒక రివల్యూషన్ రోడ్ ఎక్కేసి ట్రంప్ మీద అగేన్స్ట్ రెడీ అవుతుంది.
ఎందుకు సార్ ట్రంప్ ఒక్కసారిగా మన మీద పగబట్టినట్టు 50% పెంచి ఇది అక్కడ అమెరికన్లపై కూడా భారం పడుతుంది?
అవును అవును.
అసలు ఎందుకు ఈ ట్రంప్ ఉద్దేశం వెనకాల ఏ కారణం అయితే ఎక్కువ ఉందని మీరు అనుకుంటున్నారు?
I politics ఆయిల్ పాలిటిక్స్, క్రూడ్ ఆయిల్ గురించి ఆయిల్ పాలిటిక్స్, అది రష్యాకా లేకపోతే యూఎస్ఏ, దాన్ని ఇండైరెక్ట్గా ఇలా చేస్తున్నాడు. వ్యాపారం చేయకూడదు, ఏ వస్తువు లోపల రావడానికి లేదు. కానీ ఇది కంపల్సరీ, ఇది అత్యావశ్యక వస్తువు, దీని మీద పెట్ట మాత్రం తప్పు.
అంటే మీరు అన్నట్టు దీనికి మినహాయింపిస్తే ఏమైనా అవకాశం ఉంటుందా? మినహాయింపించే అవకాశం ఉందా?
ఇస్తారు, తిరుగుతారు, కొంచెం వెయిట్ చేయాలి, కొంత ఇమీడియట్గా అవ్వదు, కొంచెం వెయిట్ చేయాలి. అంటే మేము అమెరికాకి అయితే ఆర్డర్ తీసుకోవట్లేదు. ఇప్పుడు క్రిస్మస్ సీజన్, ఇప్పుడు అక్టోబర్లో కూడా చేస్తే క్రిస్మస్కి వెళ్తుంది, ఎక్కడికి పోతారు? అంత చైనా వేయగలుగుతుందా, వియత్నాం వేయగలుగుతుందా? అంత ప్రోడక్ట్ కావాలంటే ఇండియా వేయాలి.
సో చైనా కూడా 100% వేశారు కదా ట్యాక్స్, డ్యూటీ ట్యాక్స్ 100% ఇచ్చారు కదా. మనకి 50% అయితే వాళ్ళకి 100% సార్. అసలు వీళ్ళకి దిగుమతి ఎక్కడి నుంచి చేసుకుంటాడు? ఇప్పుడు మనం రొయ్యి పంపలేదండి, వేరే ఎవరు ఏ దేశం పంపుతుంది వీళ్ళకి? ఎక్కడి నుంచి పంపే అవకాశం ఉంది?
ఇంకేముంది సార్, చాలా తక్కువ వియత్నాం ఉంటుంది, వియత్నాం చాలా తక్కువ. చైనా కూడా సేమ్ డిసిషన్ తీసుకుంటుంది కదా. చైనా ఇండియా ఏ డిసిషన్ తీసుకుంటుంది, చైనా కూడా అదే డిసిషన్ తీసుకుంటుంది. వాళ్ళకి ఎక్కడైనా దొరకదు సార్. ఇంత ఇంత ఫుడ్ ప్రోడక్ట్ ఆయన ఇంపోర్ట్ చేయడానికి అవకాశమే లేదు. ఎక్కడి నుంచి ఇంత అవకాశం లేదు, ఇంత లార్జ్ వాల్యూమ్ చేయలేరు ఎవరు.
మన ఇండస్ట్రీ ఎలా ఎదిగిందండి? అంటే మీరు చాలా దగ్గర నుంచి చూసారు ఇండస్ట్రీని, ఎలా ఇండస్ట్రీ ఎదిగింది? ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటున్న ఒడిదుడుకులో గతంలో ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు?
అంటే కొత్తగా వచ్చేది ఇప్పుడు యాంటీబయాటిక్ ఇష్యూ. ఈ మధ్యలో యాంటీబయాటిక్ వల్లే కొంచెం మేము ఎక్కువ, దానికి కావాల్సిన ప్రికాషన్ అన్ని తీసుకుంటున్నాం. ఒకప్పుడు సింప్లీ జపాన్కి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు,
జపాన్.
వాళ్ళు అది రీప్రాసెస్ చేసుకునేవాళ్ళు. మేము మన వాల్యూ అడిషన్ చెప్పేసి ready to eat, ready to cook అటువంటి ప్రోడక్ట్ మనం చేయాలి. ఈ మధ్యలో 20 years నుంచి 20-25 years చేస్తున్న దాని ముందు ఓన్లీ బ్లాక్ కొట్టేవాళ్ళం. బ్లాక్ వాళ్ళు జపాన్ వాళ్ళు రా మెటీరియల్ కింద కన్సిడర్ చేసుకుని మళ్ళీ రీవర్క్ చేసుకుని ప్రపంచం మొత్తం ఎక్స్పోర్ట్ చేసుకునే వాళ్ళు. అది మన ఆ టైంలో మన గోల్డెన్ పీరియడ్. మన జపాన్ చేసినప్పుడు ఎంత రేటు 40 కౌంట్ రేటు 700 కొన్న రోజు ఉన్నాయి అదే సార్. అప్పుడు యుఎస్ డాలర్ 33 రూపాయలు ఉండేది.
<laughs>
<laughs> అప్పుడు అంత కొన్నాం. ఒక రైతు ఒక ఎకరంలో ఒక పంట తీస్తే ఒక ఎకరం కొనగలుగుతారు ఒకప్పుడు. ఇప్పుడు అది లేదు.
ఓకే.
ఇప్పుడు రిస్క్ అటువైపు ఉన్న రైతు యాంటీబయాటిక్ వస్తే ఫస్ట్ మాట ఎక్స్పోర్ట్ తీసుకోవట్లే. యాంటీబయాటిక్ ఇష్యూ వచ్చింది అనుకోండి, ఆ రైతు రోడ్డు మీద పడుతున్నాడు, దాన్ని తీసుకెళ్ళిపోయి ఎక్కడ వెళ్ళా ఎవరు కొనరు.
మన దేశం నుంచి ఏ ఏ దేశాలకు అసలు ఎగుమతి అవుతుంది? ఈ మెరైన్ ఏదైతే ఉందో ఈ మెరైన్ ప్రొడక్ట్స్ ఏ ఏ దేశాలకు ఎగుమతి?
యుఎస్ఏ లేదు, European countries, Arab countries, South Africa, Russia, Canada, ఇది మేకర్.
ఎంపేడ నిజంగా రైతులకు ఉపయోగపడుతుందని ఎంపేడ నుంచి మీకు ఏమైనా సహకారం అందుతుంది అసలు?
దీని మీద స్ట్రీమ్ లైన్ తీసుకురావాలి సార్. వియత్నాంలో ఒక సిస్టమ్ ఉంది. ఎలాగంటే రైతు సపోజ్ సీడ్ వేసారు అనుకోండి, అది అప్డేట్ చేసుకున్నారు సైట్లో. ఏ రోజు సీడ్ వేసారో అది మొత్తం అన్ని 100% అది ఆన్లైన్లో కంపల్సరీ ఎంటర్ చేయాలి. ఎంత వేసాం, నంబరింగ్ ఎంత వేసాం, ఎప్పుడు వేసాం, ఇది కౌంట్ అవుతూ ఉంటుంది. ఈ రోజు ఎంత టన్నేజ్ ఉంది అని చెప్పేసి వియత్నాం చెప్పగలుగుతారు. ఇండియాలో లేదు,
ఓకే,
ఇండియాలో ఛాన్సే లేదు. ఇవాళ ఎంత మెటీరియల్ వస్తుందో ఏ రైతుకి తెలియదు, ఏ మేనేజర్కి తెలియదు, ఎండీలకు తెలియదు ఇవాళ ఎంత మెటీరియల్ వస్తుంది. ఎంక్వైరీస్ అంటే ఒకసారి పొలం నుంచి పడిపోతుంది, ఒకసారి ఏముంటుంది. దీనికి ఒక సిస్టమ్స్ తీసుకురా. ఇది మొత్తం ఆన్లైన్ లేకుండా ఎవరు చేయకూడదు. ఆన్లైన్లో ఇచ్చి సీడింగ్ రోజు ఉండాలి, హార్వెస్ట్ అయినా కూడా హార్వెస్ట్ పెట్టాలి.
అసలు ఈ ఏదైతే ఈ ఆన్లైన్ సిస్టమ్ ఇప్పుడు మన ఆల్రెడీ మన రాష్ట్రంలో మన దేశంలో ఈ పంట అనే ఒక పథకం నడుస్తుంది కదండి, అసలు అటువంటిది ఆక్వాలో సాధ్యపడదంటారా?
అవును అవును అవును. ఎందుకు సాధ్యపడదు సార్? ఏళ్ళు ముచ్చలు కాదు కదా అందరూ రైతులందరూ. ఓ ఊర్లో ఎంఆర్ఓలు ఉంటారు కదా, వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళు డేటాని అప్డేట్ చేయమండి సరిపోతుంది. 50 ఇళ్ళు ఇంటికి ఒక వాలంటీర్ ఉన్నాడు కదా, వాళ్ళకి ఏ పని ఇది చేయమనండి.
ఈ ఆన్లైన్ చేయడం వల్ల మనకి ఏం మేలు జరుగుతుంది అంటారు
మేలు జరుగుతుంటే మనకి ఈ రోజు ఎంత మెటీరియల్ వస్తుంది తెలుస్తుంది, ఎంత ల్యాండింగ్ అవుతుంది, ఎస్పెషల్లీ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఎంత ల్యాండ్ అవుతుంది మనకు తెలుస్తుంది. మనకు తెలుస్తుంది, ఎక్స్పోర్ట్ తెలుసు, దాన్ని బట్టి రేటు కూడా డిసైడ్ అవుతుంది అంతే కదా సార్. దాన్ని బట్టి రేటు కూడా అప్పుడు రైతుల చేతిలో ఉంటుంది. ఇది అంతా ఆన్లైన్ చేసుకుంటే రైతుల చేతిలో ఉంటుంది. మార్కెట్ ప్రైస్ కూడా ఆన్లైన్ చేయాలి.
సార్? మీ నోటీస్కి వచ్చిందో లేదో, ప్రస్తుతం చాలా మంది రైతులు క్రాప్ హాలిడే తీసుకుందాం అనుకుంటున్నారు. ఏదైతే ఈ టారిఫ్లు పెరిగాయి, ఇతరత్ర ఇబ్బందుల మధ్య క్రాప్ హాలిడేకి వెళ్దాం అనుకుంటున్నారు. చాలా పెద్ద ఎత్తున మన జిల్లాలోనే పెద్ద ఉద్యమం జరుగుతుంది.
అది కంపల్సరీ, అది కంపల్సరీ.
దానికి అసలు
అదే కదా వచ్చింది. అట్లీస్ట్ ఒక 2 months అలిగే సమ్మర్ టైంలో క్రాప్ హాలిడేస్ ఎలా వేయాలంటే జోన్ వైజ్ ఇయ్యాలి. ఎందుకంటే ఇండస్ట్రీ వచ్చి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతుంది, రా మెటీరియల్ స్కార్సిటీ వస్తుంది. జోన్ వైజ్కి ఒక జోన్కి ఈ టైం వేయాలి. మనకి ఎలాగ హార్వెస్ట్ సీలో వెళ్ళటానికి ఇది ఉన్నాయి, మే నెలలో ఆపుతారు కదా, అదే వెస్ట్ కోస్ట్లో ఒక నెల ఉంటుంది, ఈస్ట్ కోస్ట్లో ఒక నెల ఉంటుంది. అలాగే జోన్ వైజ్గా గవర్నమెంట్ దీన్ని ఏం చేయాలంటే ఆర్డర్ చేయాలి. కంపల్సరీ 2 months 1 month dry చేయాలి. డ్రై చేసి హాలిడే ఇచ్చేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. అది నా ఒపీనియన్.
సార్ చివరిగా ఈ ఏదైతే ఈ టారిఫ్ల వివాదం ఉందో నడుస్తుంది, మరో పక్క ఎక్స్పోర్టర్లు ఇబ్బంది పడుతుంది. ఈ నేపథ్యంలో అటు టారిఫ్ల వివాదం నుంచి రైతులు కానీ ఎక్స్పోర్టర్లు కానీ బయటపడాలంటే యాజ్ ఎక్స్పోర్టర్గా, సీనియర్ ఎక్స్పోర్టర్గా మీరు ఏం చెప్తారు?
ఇది పెద్ద అంత పెద్ద ప్రాబ్లమ్స్ అయితే కాదు సార్. ఇది పక్కా టెంపరీ ఇష్యూ. ఏ ఇష్యూ అది త్వరలో సాల్వ్ అయిపోతుంది. మీరు కంటిన్యూ చేయండి, మీ ప్రోడక్ట్ ఉన్న వాల్యూ ఎప్పుడు తగ్గదు, అలాగే ఉంటుంది. అమెరికా ఓన్లీ కంట్రీ కాదు, నాన్ ఎయిట్ Rest of the America కూడా పోలు ఉంది, మనకు అవకాశం లేదు. రైతులకి ఎటువంటి ప్రాబ్లం జరగదండి. ఇది పక్కా temporary issue, very soon it be.
Sir, మీరు ఇందాక చెప్పినట్టు 2014 ముందున్న ఏదైతే మీకు రాయితీలు ఉన్నాయో, 2014 తర్వాత నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత రాయితీలు ఏమైనా తగ్గుబాటు జరిగినాయండి? అసలు ఆ compare to Congress to compare to Modi ప్రభుత్వం రెండాటికి వేరియేషన్ ఏంటండి?
మోడీ ప్రభుత్వం బాగానే ఉంది. ఇదన అయిపోయింది, it's hero administration బాగానే ఉంది. మనకు కొన్ని కొన్ని విషయాల్ని తీసుకెళ్ళాలి, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకెళ్ళాలి, హోమ్ మినిస్టర్ తీసుకెళ్ళాలి. ఇటువంటి ఇష్యూ డిఈపిపి మన గవర్నమెంట్ నుంచి ఇచ్చిన అది మళ్ళీ వెనక రావాలి. ఆ 20% ఇచ్చారనుకోండి, అందరికి ఉపయోగపడతాయి. ఆటోమేటిక్ రా మెటీరియల్ రేట్ పెరుగుతాయి. అది ఒకటి. Modi doing good.
Sir ఇప్పుడు రైతులు చాలా చోట్ల ఆందోళన జరుగుతుంది, మాకు సరైన గిట్టుబాటు ధర లేదు, ఇతరత్ర పంటలు కొన్నట్లు ఏదైతే ఈ రొయ్యలకు కానీ ఇతరత్ర పంటలు లేవు, ఎవరో దళారులు ఈ రేట్లు నిర్ణయిస్తున్నారంటారు. నిజంగా ఇందులో నిజం వాస్తవం ఉందండి?
లేదు లేదు లేదు. మీరు ఏదో అనుకుంటున్నారు ఎక్స్పోర్టర్స్ తెగ సంపాదించుతున్నారు అని అనుకుంటున్నారు, కానీ కొంతమంది పోగొట్టుకుంటున్నారు కూడా. చాలా మంది లేచిపోయారు. ఎంతమంది ఎక్స్పోర్టర్స్ ఉన్నారు, ఎంతమంది సంపాదించుకున్నారు?
ఈ ప్రైస్ ఎవరు డిసైడ్ చేస్తారు?
ఈ ప్రైస్ ఇంటర్నేషనల్ మార్కెట్. ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక గ్రేడ్కి ఒక కౌంట్ ఒక రేట్ ఉంటుంది. అది బేస్ చేసి మేము రేట్ తీసుకున్నాం. ఇప్పుడు టారిఫ్ వచ్చిన బట్టి అది ఉల్టా అవుతుంది, ఇంకా పెరుగుతుంది. ఇది ఈ టారిఫ్ గురించి చెప్పాలంటే ఇంకొకటి యుఎస్ డాలర్. ఇప్పుడు యుఎస్ డాలర్ వాల్యూ ఉంది అనుకుంటాం. ఇది ఇలాగే కొనసాగితే ఇప్పుడు యుఎస్ డాలర్ మనం వాడమా? 50% పాపులేషన్ యుఎస్ డాలర్ avoid చేస్తున్నారు అందరు బ్రిక్స్. అప్పుడు డాలర్స్ ఎవరు కొంటారు? దాని వాల్యూ ఏంటి?
అంతే.
అంతే కదా సార్.
అంటే బ్రిక్స్ నిజంగా పెట్టే అవకాశం ఉందంటారా?
ఉంది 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 ఉంది. అది త్వరలో పెడతారు. ఈ Tissue paper అవుతుంది యుఎస్ డాలర్ త్వరలో. Tissue paper ఎలా వాడతారో అలా వస్తుంది ఫ్యూచర్లో. అది కూడా వెరీ ఇంకా ఎక్కువ 5-6 నెలలు ఇది జరుగుతాయి.
ఈ బ్రిక్స్ కనుక బ్రిక్స్ కరెన్సీ మనం ఉపయోగిస్తే దానివల్ల మనకు జరిగే ప్రయోజనం ఏంటి?
సేమ్ యుఎస్ డాలర్ ఏదైనా ఉందో సేమ్ బ్రిక్ పార్టీ వస్తుంది. సేమ్ అందరం ఐదుగురు ఉన్నాం కదా, ఐదుగురు బిగ్ షాట్లు కదా, సేమ్ యుఎస్ డాలర్కి ఏమి వచ్చిందో అది దీనికి వర్తిస్తుంది.
ట్రంప్ తీసుకున్న నిర్ణయం పూర్తిగా అసంబద్ధంగా ఉంది. అక్కడ ప్రజా ఉద్యమం ఊపిరి పోసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. భారతీయులు అటు అమెరికన్లు కూడా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో బ్రిక్స్ దేశాల కరెన్సీ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల అమెరికన్ డాలర్ Tissue paper గా మారిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుతం కొద్దిపాటి ఇబ్బందులున్నా భారతీయులు ఎవరు ఇబ్బంది పడొద్దు, ఎక్స్పోర్టర్లు, రైతులు, ఆక్వా రైతాంగం ఎవరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి లేదు. భవిష్యత్ కాలం పూర్తిగా భారతీయులదే ఆక్వా రంగానికి పెద్దపీట ఉంటుంది. ఒక్క అమెరికా మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు భారతీయ ఎగుమతులకు ప్రోత్సహిస్తున్నాయి, భారతీయ ఎగుమతులకు పూర్తి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వారందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకునేందుకు కొద్దిపాటి రోజులు మాత్రమే టైం పడుతుంది. ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో 2014 ముందు ప్రభుత్వం 20% రాయితీ విదేశీ మారక ఆదేశించే కంపెనీలకు ఉండేది. ప్రస్తుతం అది 6%కే ఉంది. ఇది గనక మరొకసారి 20%కి వెళ్తే ఇటువంటి టారిఫ్లు ఎన్ని పెరిగినా కూడా రైతులకి, ఎక్స్పోర్టర్లకు కూడా ఇబ్బంది ఉండదు. వారందరూ కూడా ప్రభుత్వం నరేంద్ర మోడీ కోరుతున్నారు. నరేంద్ర మోడీ నిజమైన నాయకుడిగా దేశంలోనే ప్రపంచంలోనే దేశానికి ఒక ప్రత్యేకమైన ఒరవడిని తీసుకొచ్చారు. నేడు ఎక్స్పోర్టర్ల తరపున, భారతీయుల తరపున ఆయన నిలబడి 20% కనుక రాయితీ ఇస్తే మాత్రం ప్రపంచాన్ని ఆర్థిక పరంగా శక్తి వంచనగా భారత శక్తిగా తీర్చిదిద్దేందుకు నరేంద్ర మోడీ చేస్తున్న కృషికి ప్రజలందరూ ఆయనకు అండగా ఉంటారని ఎక్స్పోర్టర్లు ఇక్కడ చెప్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని పరిస్థితి.